నియోజకవర్గ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది దీనికి విచ్చేసిన యువజన కాంగ్రెస్ నాయకులు మరియు ఎన్ఎస్ఏ నాయకులు స్వాగతం సుస్వాగతం మీరు ఇప్పుడు ముందుగా మన ఆర్మూర్ మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు రాకేష్ గారు మాట్లాడుతున్నారు ముఖ్య ఉద్దేశం ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా బీజేపీ ఎవరైతే బీజేపీ ముక్కలు ఎవరైతే ఉన్నారో మా నాయకుల పట్ల ఇష్టమైనట్లు మాట్లాడడం ఆ నాయ ఆ కుక్కలకు ఆ బుద్ధి చెప్పడానికి కోసం ఈరోజు ఎన్ఏసిఏ యూత్ కాంగ్రెస్ నాయకులమంతా ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది ముఖ్యంగా బీజేపీ నాయకులకు యూత్ కాంగ్రెస్ తరఫున ఎన్ఎసీఏ తరఫున ఒకటే హెచ్చరిస్తున్నాం మా మా ప్రభుత్వం చేపట్టిన ఏవైతే పథకాలు ఉన్నాయో అవి ఓర్వలేక మా నాయకుల మా నాయకుల పట్ల మీరు పర్సనల్గా ఇన్వాల్వ్ అయ్యి మా నాయకులను తిట్టడం సరి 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 సరిగా కాదు ఎందుకంటే మా నాయకులు పొద్దుటూరు వినయరెడ్డి గారి అయినా వారానికి నాలుగు నాలుగు రోజులు మన నియోజకవర్గంలో తిరిగి ప్రజల మంచి చెడులు తెలుసుకొని మన నే మన నియోజకవర్గానికి నిధులు తేవడం మా నిధులు తేవడం ద్వారా ప్రజల్లో మంచి మనిషిలాగా ఉండడం మీకు ఓర్వలేకపోతున్నాం ఓర్వలేకపోతున్నారు కాబట్టి ఇష్టం వచ్చినట్లు మా మా ఇన్ ఇన్ఛార్జ్ అయినటువంటి మన వినయ్ కుమార్ గారు అన్న పైన మీరు ఆ మాటలు మానుకోండి ఇప్పటికైనా లేదంటే ఒక్కటేసారి ఎన్ఎస్సీఐ యూత్ కాంగ్రెస్ తలుచుకుంటే మీ బీజేపీ నాయకులు ఎప్పుడు కూడా ఆరుమూర్ చవరస్తులో కూడా తిరగరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి ఇది మా హెచ్చరిక ఆరుమూరు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో కొంతమంది బీజేపీ కుక్కలు ఆరుమూరులో జరుగుతున్న అభివృద్ధిని చూడలేక కొంతమంది దుర్మార్గులు ప్రెస్ మీ పెట్టడం జరిగింది అందులో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉద్యోగం జరిగింది ఒక హోదాలో ఉన్న వ్యక్తి మార్కెట్ కమిటీ చైర్మన్ అంటే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ తోటి దూషించడం అది సరైనది కాదని బీజేపీ నాయకులకు సూచించడం జరుగుతుంది మీ పార్టీ సిద్ధాంతం మీ విలువలు మీ కిషాన్ రెడ్డి మీ బండి సంజయ్ ఇవ్వే సిద్ధాంతాలు చెప్పారు మీకు బీజేపీ నాయకులకు ఒక మార్కెట్ కమిటీ చైర్మన్ ని తిట్టడం మీకు సమాంజసమా ఇంకోసారి మార్కెట్ కమిటీ చైర్మన్ ని కనుక ఎవరైనా బూతులు తిరితే పండబెట్టి తొక్కుతామని చెప్తున్నాం మేము ఒకవేళ నేను చెప్తున్నాం మార్కెట్ కమిటీ చైర్మన్ ని జోలీ పట్టుకొని డబ్బులు అడుక్కుంటున్నాడు అని చెప్పి ఒక వ్యక్తి అంట అంటాడు ఆ పట్టణ బీజేపీ నాయకుడు నేనంటున్నా ఎవరైనా సరే మార్కెట్ కమిటీ చివరిస్తే రండి మార్కెట్ కమిటీ చైర్మన్ దగ్గర రండి ఆఫీస్ కాడికి రండి బా జాప్తా ఏ కోక దగ్గర ముప్పై వేలు నలభై వేలు తీసుకుంటాడో అప్పుడే తన పదవికి రాజీనామా చేపిస్తాం ఈ యుదల కాంగ్రెస్ ఆధ్వర్యంలో మేము రాజీనామా చేపిస్తాం అదే మార్కెట్ కమిటీకి ఒకడు అంటాడు కూడా అంటాడు ఎవరు అనర్హుడు గుంట భూమి లేదంటు గుంట భూమి కాదు గుంట భూమి ఉన్నదా ఎక్కడ భూమి ఉన్నదో భాజపా అత్త చూపిస్తాం నోటికి వచ్చినప్పుడు ఎవరైనా మాట్లాడితే మాత్రం తండ్రి లోపాలేషన్ దాకా ఒప్పుకుంటాం అని చెప్తున్నా అట్లాగే ఆరునూరుకి ఎన్ని కోట్లు తీసుకొచ్చింది మా ఇన్ఛార్జి గారు యాభై కోట్లకు పైన తీసుకొచ్చాం మీకు ఓర్వలేక మేము మా ఇన్చార్జ్ ఎమ్మెల్యే గారు మా ఇన్చార్జ్ మా ఇన్చార్జ్ గారు మా ఆరుగురు ఎమ్మెల్యే అంటే ఇది పెద్ద కుక్క ఇది ఆరుగురు కుక్క నిధులు తీసుకురాడు తీసుకొచ్చేటేమో తీర్చాడు వీడు తేలేక మా ఇన్చార్జ్ గారు సీతక్క ఇన్చార్జ్ మంత్రి జూపల్లి పొంగులేటి ఉప ముఖ్యమంత్రి బట్టి రేవంత్ వీళ్ళందరినీ కలిసి ఆరుగురికి యాభై కోట్ల యాభై కోట్ల డెబ్బై ఐదు లక్షల చిన్న కానీ రాకేష్ రెడ్డి నయా రూపాయి పెద్ద తీసుకురాలేడు కేంద్ర ప్రభుత్వంలో మీ ప్రభుత్వం ఉంది నువ్వు ఆరు తీసుకొచ్చా తీసుకుని చెప్పు కానీ నలుగురిని ఉదురబెట్టి ప్రెస్ మీట్ పెట్టి నలుగురు తిట్టి పోతా అంటే గాజు తొడుపుడు ఎవరు లేడు నేను హెచ్చరిక దాడి చేస్తున్నా మీరిగి రాకేష్ రెడ్డి నీ అన్సర్ చెప్పుకో నీ అంచాల కొంతమందికి చెప్పుకో నువ్వేం చేస్తున్నావు నీ కథ లేని నువ్వేం చేస్తున్నావు నీ కథ లేని రాకేష్ రెడ్డి నువ్వు గిద్ద ఆరుమూలు ఎక్కడైనా పర్యటన చేస్తే ఇక్కడ నిన్న మీట్ పెట్టానని ఆరు అసలు వస్తారు తిరిగని చెప్తున్నా వీడియో గిరీషుడు గిరీష్ అమ్మాయిలని తోల్కపోతాడు ఇది నగ్నంగా కొంతమందిని వీడియో చేస్తాడు ఇదో పెద్ద ప్రెస్ మీట్ పెట్టి అంత చూసుకో ఇలా చూపేదాడు గిరీష్ అన్న వ్యక్తి ఇడు ఆలు పెద్ద బ్రోకర్ ఇడు రాజకీయ వ్యభిచారి కాదు ఇవ్వవుడు రాజకీయ వ్యభిచారి కాడ అసలు రాజకీయ వ్యభిచారి కాడి కంటే పెద్ద వైయుడు అలాగే ఇంకొకడు ఇటు ఏమంటాడు మూడు పార్టీలు మారిండ మూడు పార్టీలు పండిత్ పవన్ అట మూడు పార్టీలు మారిందట ఇంకో నా మూడు పార్టీలు మారిందట సాయిబాబా మూడు పార్టీలు మారిండట ఆ పార్టీలు మారింది ఈ పార్టీలు మారిండ అరే నువ్వు ఏ పార్టీ మారినారా మరి ఈ పేరు తౌడు మహేష్ నువ్వే పార్టీ నువ్వే పార్టీ మారినారా జీవన్ రెడ్డి సమీక్ష జీవన్ రెడ్డి సమీక్షంలో జూలై ఏడో తారీఖు రెండు వేల ఇరవైలో నువ్వు ఏ పార్టీలు ఉన్నావురా గాడి నా కొరక ఏ పార్టీలున్నావు ఎంతమంది సమక్ష నీ గ్రామ అభివృద్ధికి ఇరవై మందిని తీసుకెళ్ళి జీవన్రెడ్డి జోకినావురా అని చెప్తున్నాడు తోడు తోడు మహేష్ గారికి ఆడ అంచనా ఇరవై మందితోటి రెండు వేల ఇరవైలో మళ్ళీ ఇప్పుడు ఏమంటాడు రాకేష్ అన్న నా తండ్రి కానీ తండ్రి అంటాడు నేను చెప్తున్న రాకేష్ రెడ్డి గారి రాకేష్ రెడ్డి గట్టి వారింగ్ ఇస్తున్నాం యూత్ కాంగ్రెస్ తరఫున నుంచి ఇప్పటికైనా వినయ్ రెడ్డి గారిపైన ఎవరైనా వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదు అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ టార్గెట్ చేసుకుని మాట్లాడితే కబర్దరాని హెచ్చరిస్తున్నాం మార్కెట్ కమిటీ చైర్మన్ ఒక్క నయా రూపాయి పైసా ముట్టినా కానీ తన తక్షమే పదవి నుంచి మేమే తొలగించుకుంటాం మా పార్టీకి కాంపా కాంగ్రెడ్ చేసుకున్నాం మీరు అంటున్నారు ఆరోపణలు చేస్తున్నారు కదా అది నిజమైన నిరూపించండి నిరూపించండి ఇంకొకటి ఇలా మార్కెట్ కమిటీ చైర్మన్ రాజకీయ రాజకీయ అభివృద్ధి కోసం మూడు పార్టీలు మారంటే ఆలమారి మారి నీళ్ళ అంటున్నారు కదా పంతొమ్మిది వందల యాభై మూడులో వాళ్ళ ఇంటోళ్ళు ఇంటి వాళ్ళ మా ఫాదర్ పంతొమ్మిది వందల యాభై మూడులో అప్పుడే మున్సిపల్ వైస్ చైర్మన్ అప్పుడు మున్సిపల్ నేతలతో అప్పుడు మున్సిపల్ మున్సిపల్ అప్పుడు వైస్ చైర్మన్ మున్సిపల్ అప్పుడు వైస్ చైర్మన్ వాళ్ళ నాన్న ఇంకొకటి ఆరు పట్టణానికి చెందిన బీజేపీ నాయకుడు బెట్టింగ్లకు బన్ను తాకట్టు పెట్టుకొని పైసలు ఇస్తాడు ఈ బీజేపీ పట్టణ నాయకుడు బెట్టింగ్ బెట్టింగ్లకు పట్టణ నాయకుడు బెట్టింగ్లకు డబ్బులు అక్రమంగా డబ్బులు ఐదు కాడికి పది కాడికి ఇచ్చి బెట్టింగ్లకు ఇప్పుడు ఐపీఎల్ నడుస్తుంది కదా ఏం దా ఇచ్చినా గమనిస్తాడు బండ్లు తాకట్టు పెట్టుకుంటాడు చైల్డ్ తాకట్టు పెట్టుకుంటారు చచ్చిపోతున్నారు పోరగాలను ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా ఉన్నా కానీ ఈ ఆరుగురు బీజేపీ ఉండకడుకుని ఈ రకంగా చేస్తున్నారు మళ్ళా పట్టణ నాయకుడు నేను చెప్తున్నా పడిగేల తేర గ్రామం అడు అడితే ఏందో పడిగలవు చెప్తారు నేను చెప్తున్నా రే పట్టణ బీజేపీ నాయకుడా నీకు శరం ఉంటే పడిగలకస్తావా నీ అంత చూస్తాం ఇంకొకటి పిప్పి గ్రామానికి వస్తావా అక్కడ సుగా నీ అంత చూస్తాం అంటే నీ పిప్పి గ్రామంలో నీ అంత సంగతి తెరక నువ్వు ఏం స్కీములు చేసినావో పడిగల ఏం స్కీమ్ చేసినావు అంకాపూర్లో ఇంకో పెద్ద స్కీమ్ చేసిండు నువ్వు చెప్తున్నా రా నువ్వు చర్చ గ్రామం అక్కడ బహిరంగ సాగు రా మేము మేము యుద్ధానికి సిద్ధమన్నాం మీరా నీ ఎమ్మెల్యే అన్నాడు కత్తికి కత్తి అమానం అన్నాడు ఇదే కత్తి వస్తుంది రేపు తెల్లారి ఇంకొకడు అంటాడు గుడి గోపురాలకు మేము ఆల ఈవోలకు ఇంకొకడికి ఇంకోటికి ఫిర్యాదు చేస్తామంటారు అరే అదే బీజేపీలో మీరు రంగు అన్నారా మీరు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు మీరు అసలు గుడి గోపురాల మీద మాట్లాడే అర్థం మీకు నైతిక విలువ లేవురా మీరు విలువ లేవు మీరు గుడి గోపురాల మీద మీ పార్టీలోనే ఉన్నాడు దొంగ ఇప్పటిదాకా ఆచుక లేదు జమ్యాన్ మాట్లాడే కాబట్టి మీద ఎందుకు కరుచుకున్నాడు ఎలా ఒక్క రూపాయి కాదు రెండు రూపాయలు కావు అయ్యప్ప మాలేసుకొని అయ్యప్ప విక్ష పెట్టుకొని గుడి గోపురం మీద ఎంతో మంది మీ అక్రమ వస్తువులకు పాల్పడ్డాడు వాడి ఇప్పటిదాకా విచారం జరపలే మా ప్రభుత్వం వచ్చింది మేము ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ దగ్గరకు ఖచ్చితంగా దీన్ని విచారణ చేపిస్తాం విజిలెన్స్ అదుపులో మేము ఫిర్యాదు చేస్తాం మేము తమాషాలు చేస్తున్నారా నోటు ఉన్నది కాదని ఎటువంటి మాట్లాడుతుంటే ఎవడొకట్టాడేడా ఇంకొక మళ్ళీ ఇంకొకటి ఎమ్మెల్యే గారు తాలూకా అని మస్తు బండ్లు కనిపించిన ఉన్నారు దాకా దొంగలు బీజేపీలో ఇంకొక ఒక మాఫియా లేక తగారాయి ఎన్ని పనులు దున్యా బండ్లు దొంగతనం చేసాం వీళ్ళు అడిగేటోళ్ళే వీళ్లకు ఎమ్మెల్యే గారు తాలూకాని నెంబర్ ప్లేట్ రాసుకున్నారు అన్ని దొంగ బండ్లు కొల్పికించి మొత్తం కించి పెద్ద ఒక టీం ఒక టీం ఒక ముఠా ఏర్గా ఏర్పడి ఎమ్మెల్యే గారి అంశాలు నానా రీతి రేఖ వినయ్ రెడ్డి గారిని తిట్టాలకు అర్హత లేదు కానీ చెప్తున్నా ఈ బండ్ల దొంగలు ఇది పెద్ద చోరు సరీళ్ళు ఇంకోటి రెండు వేల మందిని తీసుకొచ్చి కాంగ్రెస్ కథన్ చేస్తా అంటున్నారు ఆర్మూర్లో నేను చెప్తున్నా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక అయ్యకు పుట్టినోళ్ళు అయితే రండి రా మీకు మీరు ఒక అయ్యకు అబ్బాకు పుట్టినోళ్ళు అయితే రెండు వేల మందిని తీసుకొని వచ్చి అంబేద్కర్ చేసుక లేవాడు ఇదే వినాయ్ రెడ్డిని తీసుకొస్తాం మీకు దమ్ము ఉంటే రాకేష్ రెడ్డిని తీసుకొచ్చా దమ్ము మీకు నిన్న క్యాంపస్ ఆఫీస్లో పెట్టిన మీటింగ్ పెట్టిన నేను రమ్మంటున్నా సవాల్ ఇస్తూ రండి మీరు బేట రెండు వేల మంది తోట రండి నాలుగు వేల మంది తోటేస్తాం ఇదే విజయ రెడ్డి మేము దొరకొస్తాం మీకు దమ్ముంటే ఉంటే రాకేష్ రెడ్డి రండి అప్పుడు మీ అంతేందో మా అంత ఏదో మేము చూసుకుంటాం రా ప్రజాక్షేత్రంలో ఉన్నాం రా ప్రజా పరిపాలనలో ఉన్నాం రా మేము ఇలా మంచి చేస్తే నానా నానాభూతులు తిరితే ఎవడుకుంటారు రా మా మా ఇన్ఛార్జ్లు కానీ ఒక హోదా ఉన్న మార్కెట్ కమిటీ చైర్మన్లు కానీ ఇష్టం వచ్చినట్టు తిరితే మాత్రం ఇలా గాజులు తుడుకొని ఎవరు లేడని హెచ్చరిస్తుంది సాయిబాబా గౌడ్ని అంజా గౌడ్ దగ్గర ముప్పై వేల నలభై నూటలు తీసుకొని బతుకున్నావు అంటావా నువ్వు నీకు ఎట్లా తెలుసు ముప్పై వేల నలపాయలు తీసుకున్నావా వాళ్ళిద్దరి మధ్య బ్రోకర్ తనం చేసినావా వాళ్ళ వాళ్ళిద్దరి మధ్య బ్రోకర్ పని చేసినావా లేకుంటే నీ వాళ్ళ లావాదేవీ నీతో పాటు తీసు నీకేమైనా పనపై చెప్పిన కమిషన్ చెప్పి ముప్పై వేల రూపాయలు తీసుకొని ఏమని తమాషాన్ని చేస్తున్నావు ఒక్కొక్క బీజేపీ నాయకుడు ఇంకొకడెవడో మాట్లాడతాడు ఇరవై వేల మందిని తీసుకొచ్చి ధర్నా చేస్తే ఆర్మూర్చారు అసలు నేను నా సైన్యం అంట అరే సన్నాసి దరిద్రుడా ఇది ప్రజాస్వామ్యం రాజుల రాజ్యం కాదు ఇది ప్రజాస్వామ్యం వీటిలో రాజులకు సైన్యాలకి తావు లేదు ఇరవై వేల ఇరవై వేల మందిని తీసుకొని చారు ధర్నా ఇస్తావా ఏమన్నారు ఇరవై వేల మందిని మిల్లలు ఆడలు ఫ్రీగా తిరుగుతున్నారా లేదని అడుగుతావా లేకపోతే మీ మీరు వండించిన పంటకి ఐదు వందల బోనస్ వస్తుందా లేదని అడుగుతావా లేకపోతే రైతు భరోసా నాలుగు ఎకరాలు పడ్డదా లేదని అడుగుతావా ఉద్యోగాలు వస్తున్నాయా లేవని అడుగుతావా సిగ్గు శరం కొంచెం మానం మర్యాద ఏమన్నా ఉందా ఏమన్నారు మా నాయకులను తిడుతున్నారు మీ ఎమ్మెల్యే సోషల్ మీడియా గల ఎక్కువ ఉంటాడు సొసైటీలో తక్కువ ఉంటాడు అన్నాడు బరాబ్బు మేము కూడా అది అంటున్నాం మీ ఎమ్మెల్యే సోషల్ మీడియాలో ఎక్కువ ఉంటాడు సొసైటీలో తక్కువ ఉంటాడు ఎందుకు చెప్తున్నా ఎన్ని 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 బాట్లు తిరిగారు మీరు ఎలిసిన తర్వాత ఎన్ని ఎన్ని బాటలు తిరిగారు ఎన్ని ఊర్లో తిరిగారు ఎన్ని ఊర్లలో రా యాత్రలు చేసిరు ఎన్ని ఊర్లలో పల్లెనిద్రలు చేసిర్రు ఉందా లెక్కు ఉందా లెక్క పత్రం ఉందా లెక్క లేదు పత్రం లేదు సిగ్గు లేదు మానం లేదు బుద్ధి అంతకంటే కూడా లేదు ఇంకోటి అడుగుతున్నాం సీఎంఆర్ఎఫ్ చెక్కులను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే దానికి శాంక్షన్ లెటర్ చింపేసి ఇస్తారా ఎన్ని ఎంత దమ్ము మీకు మందికి కుట్టిన పిల్లలు కూడా మాకు కుట్టినని చెప్తారా సీఎంఆర్ఆర్ చెక్కులలో ఎందుకు ఎంత శాంక్షన్ లెటర్ చింపేసి ఇస్తున్నారు చెక్కులు ఒకటే ఎందుకు ఇస్తున్నారు ఎందుకంటే భయమా రేవంత్ రెడ్డి గారిని బతి గారిని చూస్తే మీకు భయమా పడుతుందా పాయింట్లు తడుస్తున్నాయా వాళ్ళు ఇచ్చినా అభివృద్ధి ఫలాలు చూసి పాయింట్లు దడుస్తున్నాయా మీకు ఎందుకు భయం మీ నిర్మలా సీతారామన్ ఏమో ఢిల్లీ నుంచి కామారెడ్డికి వచ్చి రేషన్ షాప్లో మోడీ కోట ఎందుకు లేదని అడుగుతారు మరి అదే సిగ్గు శరం మానం సోయమన్నా మీకుందా ఆ సోలు ఉంటే ఎందుకు చింపేసిస్తున్నారు శాంక్షన్ లెటర్లు గుట్టి చెప్పులే ఎందుకు లబ్ధిదారులకు ఇస్తున్నారు సమాధానం ఉందా సమాధానం ఉంటే తెల్లారెస్మెంట్ అంటే చెప్పండి ఎందుకు సమాధానం ఉందా ఇంకోటి ఇంకోటి మాట్లాడతాడు మా ఎమ్మెల్యే ఎన్ని యాభై లక్షల యాభై లక్షల యాభై కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు పైసలు తీసుకొచ్చిండు మేము తీసుకొచ్చిన పైసలు మీరు చెప్తారా నేను ఒక్క నిమిషం మీకు చూపిస్తున్నా ఇది మా నాయకుడు వినయ్ రెడ్డి గారు డియూనిఎఫ్ ఐడిసి తెలంగాణ అర్బన్ ఫైనాన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ దీనికి అర్జీ పెట్టి ఆర్మూర్ డెవలప్మెంట్కి సహకరించురని మీ నాయకులు చేస్తే మీ దరఖాస్తును బయట పెట్టండి మీ ఎమ్మెల్యే లెటర్ హెట్ మీద ఇచ్చిన దరఖాస్తును బయట పెట్టండి మా నాయకులు లెటర్ హెట్ మీద ఇచ్చిన దరఖాస్తుని బయట పెడుతున్నాం మీరు మీకు తెలివి ఉంటే సిగ్గు ఉంటే శరం ఉంటే మీరు నిన్న మాట్లాడిన మాటల మీద నిలబడితే ఈ లెటర్ని బయట పెట్టండి మీ ఎమ్మెల్యే లెటర్ హెట్ మీద పెట్టిన రిక్వెస్ట్ లెటర్ని బయట పెట్టండి ఇంకోటి ఇంటిగ్రేటెడ్ పాఠశాల నేనే తీసుకొచ్చిన అంటాడు కొంచెమన్నా సిగ్గు శరం ఏమన్నా నంపేది ఇలాంటి మాటలు మాట్లాడడానికి మీ ఎంపీ గారు ఒక నవోదయ స్కూల్ శాంక్షన్ చేసి మీ అందరికి తెలుసు నవోదయ స్కూల్ శాంక్షన్ చేస్తే ఆయన ఎంపీ గారా ప్రెస్ మీట్లు అన్నారు మరి రాకేష్ అడిగండు అయినా నేను ఇవ్వలేని అని మీ ఎంపీ దగ్గరనే నీ మాటకు లేదు మీ ఎంపీ దగ్గర ఆరుమూరికి నవోదయం అంటే ఇయ్యను పో అంటే నవ్వుకుంటూ వచ్చినావు ఏమంటావు డెవలప్మెంట్కి పైసలు ఇవ్వకపోతే మాకు శాంక్షన్ లేకపోతే మినిస్టర్ పేషెంట్ పెట్టి చేస్తా అన్నావు కదా మరి ఎంపీ పేషన్ ఎందుకు పేల్చావు ఆర్మూర్కి ఇవ్వను పోన్ అవదాయ్ అన్నాడు కదా ఎందుకు పేల్చావు దండేస్తావా దండే దండం పెడతావా దండే పిండం పెడతావా మీ ఎంపీకి సమాధానం చెప్పు ఉందాని దగ్గర సమాధానం ఇంకోటి ఆర్మూర్లో నా కాంగ్రెస్ నాయకులు అన్యాయాలు అక్రమాలు చేస్తారంటవా ఏం అక్రమాలు చేసారు మీ దొంగ నాయకులు అక్రమాలు చేసారు మీ అంచరుడు ఒక అంకాపూర్లో మట్టి మట్టి సరఫరా మాట వాస్తవం కాదా మీ నాయకులు మీ డొంకేశ్వర మండలంలో ఉన్న నాయకుడు దొంగ రిజిస్ట్రేషన్ల మీద ఇన్సూరెన్స్ పైసలు క్లెయిమ్ చేసుకున్న నాయం కదా కింకోటిలో కింకోటిలో కేసు ఫైల్ అయితే ఆర్మూర్లో డొంకాదిలమాట వాస్తవం కాదా ఆర్మూరు ప్రజలు చూస్తలేరు అనుకున్నాం ఇంకోటి మీ ఇంకో మీ నాయకుడు మచ్చల దగ్గర అసేన భూముల ఇండ్లు ప్లాట్లు పెట్టి అమ్మిన మాట వాస్తవం కాదా ఇలాంటి కళ్ళ కనబడతలేవా కళ్ళు మూసుకున్నారా చెవుల చెవులు మూసుకున్నారా ఇంకోసారి ఖబర్దార్ రాజు బీజేపీ నాయకులను ఒకటే హెచ్చరిస్తున్నాం పని పాట లేకుండా ప్రెస్ మీట్లు పెట్టి ఆధారాలు లేకుండా ఇంకోసారి ఎవరైనా ప్రెస్ మీట్లు పెడితే ఖబర్దార్ ఒక్కోని కూడా రుండమే తీరానియం ఇంకోటి వీళ్ళు మాట్లాడితే ధర్మం కాపాడతా ధర్మం కాపాడతా అంటారు పసుపు వచ్చిన మీ పాత్రికేయులు అందరికీ ఐడియా ఉంటుంది పసుపు వచ్చినప్పుడు అంబేద్కర్ చారు అందరూ పసుపు వెళ్ళి సంబరాలు చేసుకున్నారు మీకు ఐడియా ఉండే ఉంటుంది ఏ చరిత్రుడున్న హిందూ మతంలో ఉన్నాడు ఎప్పుడన్నా కనీసం పసుపు పంటలకు చెప్పులేసుకున్నాను అడుగు అంట మీ రాజ మీ బీజేపీ పార్టీ కిసాన్ మోర్చా నాయకులకు కొంచెమన్నా తెలివి ఉందా ఎవడైనా పసుపు పంటలు చెప్పులేసుకొని అడుగు పెడతారా అలాంటిది పసుపుని తీసుకొని ఎంతో భారతీయ హిందువులు ఎంతో పవిత్రంగా భావించే పసుపుని రోడ్ల మీద చల్లేదు తొక్కుతారా ఇదేనా మీ ధర్మం ఇదేనా మీరు రక్షించే ధర్మం కబర్దార్ చెప్తున్నా మీ అన్ని గురువింద గింజ నీతులు మీ కింద మీరు నలుపేరుగారు ఒకటే మాట వాట్సాప్ ఏదొస్తుందో అది ఉర్రాలి పబ్బం గడపాలి ఉండాలి కబర్దార్ చెప్తున్నా ఇంకోసారి ఘనంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీదకి వస్తే ఇప్పుడు మాటలతోనే తర్వాత చేతలతో సమాధానం చెప్పాల్సిన అవసరం వస్తుంది నాయకుడు సాయిబాబా చైర్మన్ గారిని ఇష్టాపూర్షంగా మాట్లాడడం జరిగింది ఒక రాజకీయ విలువలో ఉన్న బీజేపీ నాయకులు అలా మాట్లాడడం సరికాదు ఎందుకంటే మీరు కూడా ఒక రాజకీయంలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కూడా ఎవరన్నా అంటే అది బాధాకరంగా ఉంటుంది మీకేమన్నా చైర్మన్ మీద ఏమన్నా నిందలు ఇట్లా మీరు చూపెట్టాలనుకుంటే ఏదన్నా అఫీషియల్గా ప్రూఫ్స్ దండి అంబేద్కర్ చౌరస్త దగ్గర రండి మేము కూడా వస్తాం నువ్వు ఇది అన్యాయం చేసినావు నువ్వు ఇంత అక్రమంగా తిన్నావు మార్కెట్ యార్డ్ నష్టంలో ఉంది అని నిరూపిస్తే సాయిబాబా గౌడ్ గారిని మేమే రాజీనామా చేయిస్తామని ఈ యూత్ కాంగ్రెస్ నాయకుల ద్వారా తెలి తెలియజేస్తున్నాం ఇంకోటి ఏంటంటే ఈ బీజేపీ నాయకులకు ఒకటే పని స్టేటస్ వస్తుంది పెట్టాలి దాని గురించి తెలియదు చేయదు ఒకటి ఒక సబ్జెక్ట్ ఉండదు ఒక నాలెడ్జ్ ఉండదు ఇది ఏంది ఇది కరెక్టా కాదా దీని గురించి ఆలోచించరు చేయరు ఇష్టాకృష్టంగా మాట్లాడరు నేను వాడు వీడు అని మాట్లాడు ఆ వల్గర్ భాష ఎందుకు నీకు ఏదన్నా ఆయన గురించి ఏదైనా ఉంటే ఓ పేపర్ పరంగా తీసుకురా తీసుకొస్తే మేము దేనికైనా సిద్ధం అదే కాకుండా నువ్వు ఇష్టంగా మాట్లాడితే అది కరెక్ట్ కాదు ఈ యూత్ కాంగ్రెస్ ద్వారా కవర్దార్ బీజేపీ నాయకుల ఈ పత్రికా విలేకరు సమావేశానికి చేసిన వంటి యువజన కాంగ్రెస్ నాయకులకు మరియు ఎన్ఎస్ఏ నాయకులకు అందరికీ నమస్కారం మరియు పత్రికా విలేకరులకు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా మా నమస్కారాలు ఈరోజు బీజేపీ నాయకులు మాటలు ఏ విధంగా ఉన్నాయంటే వాళ్ళ తలాతోక లేని ఆధారాలు ముందు తీసుకొస్తున్నారు ఒక విషయం ఆర్మూరు నియోజకవర్గ అభివృద్ధి ఒక ఊర్లో పోతే ఒక ఒక యువకుడు చెప్తాడు ఈ ఈ గత పదహారు నెలలు గడిచి నుంచి మీ ఎమ్మెల్యే ఎన్నిసార్లు నియోజక నియోజకవర్గ పర్యటనలు చేశారు ఎప్పుడైనా ప్రజల్లో ఉండి ఎమ్మెల్యే గారు ఉన్న వారి బాధలు తెలుసుకున్నాడా మా వినయన్న వారానికి నాలుగు రోజులు ఆర్మూర్లో ప్రతి మండల్లో ఒకరోజు ప్రయటిస్తున్నారు అలాగా వారు చేస్తున్న అభివృద్ధిని మీకు మింగుమాట పడతలేదు ఒక్క విషయం బీజేపీ నాయకులారా నిన్న మీరు చేపట్టిన ఒక పత్రిక పత్రికా సమావేశం ఎవరో తెలీదు పదేళ్ళు బీజేపీ పనిచేసిన వాళ్ళు ఒక్కరు కూడా కనిపించాల ఎవరు వచ్చి కూడా మాట్లాడో మాకు ఇప్పటికి కూడా అర్థం అవ్వట్లేదు ఇప్పటికి కూడా గుర్తుపెట్టుకోండి మా నాయకులు వినయన గారిపైన కానీ మా ఏఎంసీ చైర్మన్ సాయిబాబా గౌడన్న మీరు కానీ నిరో నిరా నిరాధారాలు నిరూపిస్తే అవి ముందుకు తీసుకురండి మీకు చేతాగాని తరం మీరు మా నాయకుల మీద మింగుమాట పడతలే ఒక్క విషయం ఆలోచించిన ఖబర్దార్ బీజేపీ నాయకులారా మీ రాకేష్ రెడ్డి వాడి సొంత చుట్టాలు మీరే చూస్తుర్రు ఒకళ్ళు మట్టి కొడుతుర్రు ఇంకోమో కొడుతుర్రు ఇంకోలో బల్ల దొంగతనాలు చేస్తారు ఇవి వాళ్ళ చుట్టాలై ఒకళ్ళు చెప్తున్న రాకేష్ రెడ్డి ఫస్టు మీ నాయకులను క్రమశిక్షణతో వాళ్ళకు శిక్షణ ఇవ్వు కానీ తలాతోక సమాధానం లేకుండా మా నాయకుల మీద మా ఇంకోసారి మాట్లాడితే బద్దలు భాష కాల్ చేస్తాం గుర్తుపెట్టుకోరే బీజేపీ నాయకులారా ఎవడు పడితే వాడు మా నాయకుల మీద ఇష్టానుసారంగా మాట్లాడితే మీకు రానున్న రోజుల్లో అంబేద్కర్ చవరస్తలు బట్టలు తీసి కొడతాం గుర్తుపెట్టుకోండి ఎవరైనా కానీ కాంగ్రెస్ పార్టీ మీద కానీ మా కాంగ్రెస్ నాయకుల మీద కానీ లేని నిరోపదారాలు చేస్తే మాత్రం మీకు అసలైన సమాధానం యువజన కాంగ్రెస్ నుంచి ఎన్ఏసి ఎన్ఏసీ నాయకుల నుండి మీరు చవి చూస్తారు రానున్న రోజుల్లో మీరు మీ నాయకులు బీజేపీ నాయకులు ఉట్టి కార్యకర్తలను బలి పశువులు చేస్తుర్రు వాళ్ళు ఇన్ని ఒక మూడు నెలలు కష్టపడి ఒక ఎమ్మెల్యేని గెలిపించుకుంటే అతను ఇంటికి రానియడు వాళ్ళ కార్యకర్తలు బాధలు ఇంటే మాకే బాధిస్తుంది మా దగ్గర మీ నాయకుడి దగ్గర కాకుండా మా వినాయక దగ్గరికి వచ్చి వాళ్ళు బాధను కొనుకొస్తున్నారు ఒక సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చిన ఇప్పటి వరకు గ్రామాల్లో ఒక బీజేపీ నాయకుడు కూడా సీఎంఆర్ఎఫ్ ఫైలు మీ వినయ మీ ఎమ్మెల్యే గారికి ఇచ్చారా మీ బీజేపీ కార్యకర్తలు మా పీవీఆర్ భవన్ వచ్చి ఎంతమంది సిఎంఆర్ ఫైల్ ఇచ్చారో మాకు తెలుసు అది గుర్తుపెట్టుకొని ఏదైనా అభివృద్ధిపై మాట్లాడదాం కానీ అది చేస్తాం కొడుస్తాం తక్కుతాం తీర్తాండి ప్రతి ఒక్కోడు చేస్తాడు మాకున్నది ఒక్కసారి రాజకీయం పక్కకు పెట్టి మనం కూడా రాజకీయం కాకుండా వ్యక్తిగతంగా చూసుకుందాం చూసుకుందాం కానీ రాజకీయ రాజకీయంలో ఉన్నాం మనం దాని విలువ కాపాడుకోవాలి కానీ లేనిపోయిన అబండాలు వేస్తే మాత్రం ఊరుకునేది లేదు అభివృద్ధి అభివృద్ధిలో పోటీ పడదాం మీరు కేంద్రం నుంచి నిధులు తీసుకురండి ఇప్పటి వరకు ఒక నిధులు తెచ్చిన మా నిధులు తెచ్చిన ఘనత లేదు ఏదైనా తెస్తే ఇంటిగ్రేటెడ్ స్కూల్ తెచ్చింది మా వినాయన్న గారు మా పిసిసి అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు వాళ్ళు చేసిన ఘనత నేను తెప్పించుకున్న నేను ఇంటిగ్రేటెడ్ స్కూల్ నేను తెచ్చిన అంటారు మళ్ళీ మొన్న వచ్చిన మా జూపల్లి కృష్ణారావు మంత్రి గారు మినిస్టర్ గారు వచ్చింది ఆ రోజు ఇక్కడ మన చెరువు దగ్గర ఇనాగ్రేషన్కి వచ్చింది అది ముందు మా అఖిల్ చెప్పారు దాన్ని ఫస్ట్ ప్రజెంటేషన్ ఇచ్చింది ఒక పేపర్ ద్వారా ఇచ్చింది వినయన్న గారు దానికి వాళ్ళు దాన్ని రికమెండేషన్ తీసుకొని వినాయన ద్వారా ఆ ఫండు మన ఆరమూర్ పట్టణానికి ఇచ్చారు అది కానీ మా నాయక్ కూడా తెచ్చిండు మా నాయకు కూడా వేసిండు అనుకుంటా ఫోటో అది ప్రొజిటింగ్ కార్డ్ మీద ఫోటో పెట్టి స్టేటస్ పెట్టకూడదు తప్ప ఏం లేదు ఒక్క బీజేపీ నాయకుడు కూడా చెప్తున్నా మా నాయకుల మీద లేనిపోని ఆధార లేనిపోని మాటలు ఉట్టించి వాళ్ళను బ్లేమ్ చేస్తే మాత్రం పట్ట పగలు అంబేద్కర్ చౌరస్తాలో బట్టలోలు దిశ కొడతాం ఖబర్దార్ బీజేపీ నాయకులరా ఒక్కటి చెప్తున్నా మా యువజన కాంగ్రెస్ నాయకులు ఎన్ఎల్సీ నాయకులు మేము మేమింతే మేము కౌరవుల సైన్యం కాదు మేము పాండవుల సైన్యం ఎప్పుడు ఎంత ఉన్నామో కానీ ఎప్పుడు ఇదే సైన్యం ఎప్పుడు ఉంది యువజన కాంగ్రెస్లో మేము ఎలక్షన్లో ఇష్టానుసారంగా పైసలు ఇచ్చి మునుకున్న నాయకులు మాట్లా లేరు మేము మా పార్టీ అభివృద్ధి చూసి మా పార్టీలో జాయిన్ అయ్యారు ఎవరైనా కానీ నీ పక్కన ఉన్న ఇద్దరు ముగ్గురు నాయకులు పట్టుకొని తిరుగుతావు కదా ఆర్బూర్ పట్టణ కొంతమంది నాయకులు వాళ్ళని అడగండి కాంగ్రెస్ పార్టీలో ఏ విధంగా ఉంటుందో ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉంటుందో అది తెలుసుకొని మాట్లాడరు ఏ పార్టీలోనైనా కానీ ఆ పార్టీలో చేరిన తర్వాత పార్టీకి పనిచేస్తారు కానీ వేరే పార్టీకి పనిచేయరు అది గుర్తుపెట్టుకోండి ఏ నాయకులైనా కానీ పార్టీకి పనిచేసిన వాడికి పార్టీ పదవులు ఇస్తుంది మా ఏఎంసీ చైర్మన్ గారు పది సంవత్సరాలు కష్టాకాలంలో పార్టీకి పనిచేశారు కాబట్టి పార్టీ గుర్తించి వారికి చైర్మన్ పదవి ఇచ్చి కూకునబెట్టి అది ఒక బీసీ నాయకుడికి దీన్ని గుర్తుంచుకొని మీరు గొప్ప చెప్పుకోవాలి కానీ లేనిపోని నిందలు వేసి వారిని అమానుషు చేస్తే మాత్రం మీకు తగిన మూల్యం చెల్లిస్తాం మా యువజన కాంగ్రెస్ హెచ్చరిస్తున్నాం జబర్దార్ బీజేపీ నాయకుల